ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధిదారుల ఎంపికపై telangana cmrevanthreddy కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇందిరమ్మ ఇళ్ల మంజూరులో అత్యంత నిరుపేదలకు తొలి ప్రాధాన్యమివ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ముఖ్యంగా దివ్యాంగులు, వ్యవసాయ కూలీలు, సాగు భూమి లేనివారు, పారిశుద్ధ్య కార్మికులు ఇలా ప్రాధాన్యతా క్రమాన్ని ఎంచుకోవాలని పేర్కొన్నారు. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సలహాదారు వేం నరేందర్ రెడ్డితో కలిసి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు విధి విధానాలు, లబ్ధిదారుల ఎంపిక తదితర అంశాలపై సీఎం రేవంత్ ఉన్నత స్థాయి సమావేశంలో సమీక్షించి పలు సూచనలు చేశారు. తొలి దశలో సొంత స్థలాలున్న వారికే ప్రాధాన్యత ఇస్తున్న కారణంగా అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ విషయంలో గ్రామ కార్యదర్శితో పాటు మండల స్థాయి అధికారులను బాధ్యులను చేయాలన్నారు. అందుకోసం అవసరమైన సాంకేతికతను వినియోగించుకోవాలి. ముఖ్యంగా indiramma యాప్లో ఎలాంటి లోపాలు, లోటుపాట్లు లేకుండా చూడాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆదివాసీ ప్రాంతాలు, ఐటీడీఏల పరిధిలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రత్యేక కోటా ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలన్నారు సీఎం. లబ్ధిదారులు ఎవరైనా ఇందిరమ్మ ఇళ్లకు అదనంగా గదులు నిర్మించుకోవాలని ఆసక్తి చూపితే అందుకు అవకాశం కల్పించాలన్నారు. ఈ పథకం సమర్థవంతంగా కొనసాగించడానికి గృహ నిర్మాణ శాఖలో అవసరమైన అధికారులు, సిబ్బందిని నియమించుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఇది వచ్చే నెలలో ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తెలిపారు. నిజామాబాద్ జిల్లా రామ్రెడ్డి గార్డెన్లో congress కార్యకర్తల సమావేశంలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పాల్గొని మాట్లాడారు. వచ్చే మూడేళ్లలో ప్రతి ఊరికి బీటీ రోడ్, మండలం నుంచి జిల్లా కేంద్రానికి రహదారి విస్తరణ చేస్తామని చెప్పారు. telangana రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పథకాల్లో ముఖ్యమైంది rythu bharosa. పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని ఎన్నికల సమయంలో congress పార్టీ హామీ ఇవ్వగా ఇప్పటి వరకు ఆ పథకాన్ని ఇంకా అమలవ్వలేదు. అయితే గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధులో అవకతవకలు జరిగాయని congress నేతలు అంటున్నారు. తమ ప్రభుత్వం అమలు చేసే rythu bharosa పకడ్బందీగా ఉండాలన్న ఉద్దేశంతో అందుకు తగ్గట్టుగా మార్గదర్శకాలు సిద్ధం చేసే పనిలో పడిందన్నారు. rythu bharosa పథకం కోసం ప్రత్యేకంగా ఓ ఉపసంఘం ఏర్పాటు చేయగా రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజల అభిప్రాయాలు తీసుకుని విధి విధానాలు సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. rythu bharosa డబ్బులు త్వరలోనే అన్నదాతల అకౌంట్లలో పడే అవకాశం ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలకు బలం చేకూరుస్తూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా పండగలాంటి వార్త వినిపించారు. నిజామాబాద్ సమీపంలోని రామ్రెడ్డి గార్డెన్లో నిర్వహించిన congress కార్యకర్తల సమావేశంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశంలో మాట్లాడిన మంత్రి కోమటిరెడ్డి rythu bharosa అమలు గురించి ప్రస్తావించారు. సంక్రాంతి పండుగకు అన్నదాతల అకౌంట్లలో ఎకరాకు ఏడు వేల చొప్పున rythu bharosa వేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారు.